ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ తెలుగు నేత కన్నుమూత, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం కన్నీరు, అల్లకల్లోలంలో తెలుగు రాష్ట్రాలు, తీవ్ర దుఃఖంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శుడు, సిపిఐ పార్టీ అధినేత suravaram సుధాకర్ రెడ్డి కనుమూయడం అయితే జరిగింది. ఇతను సిపిఐ పార్టీ బలాన్ని చేకూర్చడంలో ఎన్నో కీలక సన్నివేశాలు, ఎన్నో కీలక మార్పులను కూడా తీసుకొని రావడం జరిగింది. ఇతని మృత్యువాత చెందడం పట్ల తెలంగాణ cm రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ cm నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇతని పార్థివ దేహానికి నివాళులు అర్పించడానికి అతని స్వగ్రామంకు హైదరాబాద్కి రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం కన్నీరు పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర cm కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఇతని యొక్క అంత్యక్రియలు అధికార లాంఛనాలతో జరగాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. అధికార ప్రభుత్వ అధికారుల మధ్య ఇతని పార్థివ దేహానికి ఈ రోజులు ఈ రోజుల్లో నివాళులు అర్పించడం జరిగింది. ఇతను మృత్యువాత చెందడం పట్ల కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి తీరని లోటుగాని చెప్పుకోవచ్చు. ఇతను కమ్యూనిస్ట్ పార్టీలో ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో తన వంతు కీలక పాత్ర పోషించినట్లు మనకు తెలుస్తూనే ఉంది. ఇతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.